Engineering staff college of India జాతీయ సెమినార్లో ప్రసంగించిన పలువురు మేధావులు టెక్నాలజీ అనేది వినూత్నమైనది. ప్రాచీన కాలంలోనే మనిషి రవాణా సాధన కోసమే తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణం విద్యామండలి కనిపెట్టడం ఐదు రోజులలో జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి అన్నారు. కాలేజ్ డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు ప్రపంచానికి చాటి చెప్పే విధంగా యావత్ టెక్నాలజీని అండియన పుచ్చుకోవాలని అన్నారు. జయప్రకాష్ హెడ్ కెఎస్ రవికుమార్ వివరంగా మాట్లాడారు.
తెలుగు, ఇంగ్లీషా?
తెలుగు. ప్రస్తుతం మనం engineering staff college of India ఖాజాగూడలో ఉంది. ఈరోజు ఒక పిల్లలతో అనుకోకుండా ఒక నాలుగు ఇంజనీరింగ్ కాలేజీలతోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఒక పెద్దవారితో మాట్లాడిద్దాం మనం. ఒకసారి వారి పేరు, వారి డిజిగ్నేషన్ చెప్తూ ఈ సమావేశం పెట్టినందుకు జరిగే లాభం గురించి వారు చెప్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు K S Ravikumar, chairman, Jayaprakash Narayan college of engineering, Mahabub Nagar. Autonomous engineering college గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నతమైన, నాణ్యమైన సాంకేతిక విద్యను అందిస్తున్న విద్యా సంస్థ మన జయప్రకాష్ నారాయణ్ ఇంజనీరింగ్ కాలేజ్. అయితే ఈరోజు ASCI, engineering staff college of India వారు మాతో గత ఆరు నెలల క్రితం ఎంఓయు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు engineering staff college of India Khajaguda హైదరాబాదులో మహబూబ్ నగర్ విద్యార్థులతో పాటు అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ విద్యార్థులు, హైదరాబాద్లోని క్రిమ్సన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అందరూ విద్యార్థులు కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు national level seminar
ఈ యొక్క
artificial intelligence, machine learning and technologies మీద, డిజిటల్ టెక్నాలజీస్ మీద ఈరోజు పెద్ద నేషనల్ లెవెల్ సెమినార్ కావడం జరిగింది. అక్కడ స్టూడెంట్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన చేసినటువంటి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ను, న్యూ ఇన్నోవేటివ్ థింగ్స్ను ప్రదర్శించడం జరిగింది. దాంట్లో మన జయప్రకాష్ నారాయణ్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకు ఏడు మందికి ఎగ్జిబిట్స్ ఇచ్చినందుకు ప్రైజెస్ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మార్నింగ్ సెషన్కు తెలంగాణ State Council of Higher Education chairman doctor V Balakrishna Reddy గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ముగింపు కార్యక్రమానికి పెద్దలు, గౌరవనీయులు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులైన డాక్టర్ జి చిన్నారెడ్డి గారు రావడం జరిగింది. మాకు ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాతో పాటు ఎంఓయు చేసుకొని ఇక్కడ జరిగే ప్రతి ఈవెంట్లో పాల్గొనే అవకాశాన్ని, అదృష్టాన్ని మాకు కల్పించిన డాక్టర్ రామేశ్వరరావు గారికి, అదేవిధంగా ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్న అందరి స్టాఫ్ మెంబర్స్కి జేపీఎన్సీఈ తరఫున కృతజ్ఞతలు. ఈ artificial intelligence and machine learning అనేది రాబోయే రోజుల్లో ఏఐ ఎవ్రీథింగ్, అంటే ప్రపంచమంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు అడాప్ట్ కావాల్సిందే, న్యూ టెక్నాలజీస్ నేర్చుకోవాలి. ముఖ్యంగా ఈరోజు నాస్కామ్ నుంచి వచ్చినటువంటి సంధ్య గారు చాలా బ్రహ్మాండంగా విద్యార్థులకు ఈ న్యూ టెక్నాలజీస్ గురించి చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది బ్రహ్మాండమైన ఫలాలను మా విద్యార్థులకు అందుతాయని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని బాగుపడటానికి చేసినటువంటి పిల్లల కోసం చేసిన దానికి ఒక రిపోర్టర్గా మీకు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. రిపోర్టర్ భద్రాచారి.
Thank you.